విభిన్న ప్రాంతాలు, విభిన్న భాషలు, విభిన్న వేషాలు కూడా ఉండేటువంటి దేశం మనది. ఎందుకంటే కొంతమంది రాజస్థాన్లో చీర కట్టే విధానం వేరు, మన ఆంధ్రప్రదేశ్లో చీర కట్టే విధానం వేరు, అస్సాంలో వారు బట్టలు ధరించే పద్ధతి వాళ్ళది వేరు. తర్వాత మన ఎస్టీలు తాండా వాళ్ళు బట్టలు ధరించే పద్ధతి, హిందువులు కొన్ని చోట్ల చిన్న చిన్న పిలక పెడతారు. ఆ బీహారు, యూపీలో అంతా కూడా ప్రతి ఒక్కరికి పిలక ఉంటుంది, పైన ఆ పిలక పెట్టుకొని తిరుగుతారు. సిక్కులు ఉండేది మీకు అందరికీ తెలుసు, గడ్డం ఉంటుంది, వాళ్ళ కత్తి ఉంటుంది, వాళ్ళంతా వాళ్ళది వేరు. కాబట్టి రా తర్వాత మన మైనార్టీ ముస్లిం సోదరులు గడ్డం విడిచి పైన టోపీ పెట్టి ఉండేది వాళ్ళది వేరు. తర్వాత క్రిస్టియన్స్ వేరు. కాబట్టి ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని వేషాలు, ఇన్ని ప్రాంతాలు కలిపి సమైక్యంగా భారతదేశం సార్వభౌమాధికారంతో ఉండాలంటే మనము ఒకరి మత విశ్వాసాలని ఒకరు గౌరవించాలా. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, ఎవరి ఆచారాలు వాళ్ళవి, ఎవరి వేషధారణ వాళ్ళది, ఏ ప్రాంతంలో మాట్లాడే వేషధారణ భాష వేరు. దాన్ని గౌరవించినప్పుడే సెక్యులర్ వ్యవస్థ అనేది ఐక్యంగా ఉంటుంది. ఈ భారతదేశమే ఐక్యంగా ఉంటుంది. భారతదేశం ఐక్యంగా అంటే సెక్యులర్ విధానాలు పాటిస్తేనే ఐక్యంగా ఉంటుంది. మరి ఈరోజు ముస్లిము మహిళలు హిజాబ్ ధరించేదాన్ని, బుర్కా ధరించేదాన్ని అడ్డు పెట్టేదానికి ఎవరికి హక్కు లేదు. వాళ్ళ సాంప్రదాయం అది, వాళ్ళ యొక్క ఆచారం అది. కాబట్టి దాన్ని నువ్వు ఇచ్చేస్తావా? కొంతమంది హిందువుల్లోనే మూడు నామాలలో అడ్డనామాలలో అంటే విష్ణువులు, శైవులు కొట్టుకొని చంపుకున్నారు, ఒకరికొకరు యుద్ధాలు కూడా చేసుకున్నారు. శివభక్తులు, విష్ణు భక్తులు అంతా హిందువులే. ఏమైంది దేశం? మళ్ళీ లాస్ట్కి తెలుసుకొని అంతా దేవుడంతా ఒకటే అని చెప్పన్నారు. ఈరోజు హిజాబ్ని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వారు తొలగిస్తే, మైనార్టీల హక్కులని కాలరాస్తే భారతదేశం ఐక్యంగా ఉంటుందా? భారతదేశం కలిసి ఉండాలంటే, ఐక్యంగా ఉండాలంటే మైనార్టీలు ఈరోజు ఎంతమంది ఉన్నారు? మన భారతదేశ జనాభా చైనా కన్నా మించిపోయింది, ఇప్పుడు నూట నలభై కోట్లు దాటింది. దాంట్లో మైనార్టీలు సుమారు యాభై కోట్ల మంది ఉంటారు.
యాభై కోట్ల మంది ఉంటారు. వాళ్ళ విశ్వాసాలను గౌరవించకుండా, వాళ్ళ ఆచారాలను గౌరవించకుండా, వాళ్ళ పద్ధతుల్ని గౌరవించకుండా ఉంటే భారతదేశం ఐక్యంగా ఉంటుందా? ఏ నిలే ఎక్కడాలే. మన ఆంధ్ర రాష్ట్రంలో మనకు బాగా అనుభవమే. మనది ఐదు కోట్ల జనాభా ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ ఎంత? నాలుగు కోట్లు ఏముంటుంది. మరి వాళ్ళు సపరేట్ రాష్ట్రం కావాలని డిమాండ్ చేసి సపరేట్ అయిపోలే, అయిపోయారు కదా. మరి యాభై కోట్ల మంది మైనార్టీ విశ్వాసాలని, మైనార్టీ ఆచారాలని మనం గౌరవించుకోకుండా పోతే ఏమైతుంది దేశం? ఈ ఐక్యంగా భారతదేశం ఏ విధంగా ఉంటుంది? ఈరోజు నేను ఈ యొక్క సమావేశం సిపిఐ పార్టీ ఆఫీసులో కేవలం ముస్లింల కోసం సమావేశం పెట్టలే. ముస్లిం మహిళకి జరిగిన ఆ అసభ్య విధానాన్ని వ్యతిరేకిస్తూ పెట్టలే. సెక్యులరిజాన్ని కాపాడాలా, వారి విశ్వాసాలను కాపాడాలా. ఎవరు నితీష్ కుమార్? నీకేం హక్కున్నాయా? నువ్వు ముఖ్యమంత్రి అయితే కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, వాళ్ళ ఆచారాల్ని అడ్డుపెట్టేకి వస్తుందా? వాళ్ళ వ్యవహారాల్లో హిజాబ్ నువ్వు తొలగించేదానికి వస్తుందా? నీకేం హక్కు ఉంది? వాళ్ళంతా వాళ్ళు తీసేస్తే తీసేయండి, అభ్యంతరంలే. కానీ నువ్వు పట్టుకొని ఇట్లా లాగి బలవంతంగా హిజాబ్ తీసేస్తే సెక్యులరిజం అనేది ఏ రోజు తిరగబడుతుంది. తిరగబడినప్పుడు భారతదేశం ఏమవుతుంది? భారతదేశం ముక్కలు చెక్కలు అవుతుంది. దానికోసమే కమ్యూనిస్టుల తపన, దానికోసమే కమ్యూనిస్టుల పోరాటం, ఈ దేశాన్ని ఐక్యంగా ఉంచాలని. దేశం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్ని సమైక్యంగా ఉండాలంటే అందరి విశ్వాసాలు గౌరవించాలా, అందరి ఆచారాలు గౌరవించాలా, అందరు వేషధారణ గౌరవించాలా, ఎవరెవరు సాంప్రదాయాలు గౌరవించాలని. ఈరోజు మా హిందువుల్లోనే మీకు తెలుసో తెలుదో మోడీ వాళ్ళు నామదారులను ఉన్నారు. మోడీ వాళ్ళు నామదారులు అంటే నామదారులు చనిపోతే మోడీ వాళ్ళు పోరు అసలు అక్కడికి పోయి ఊరికే చూసి వస్తారు. కానీ వాళ్ళు శవము పూజ చేసేటప్పుడు మోడీ వాళ్ళు ఉండరు. నామదారుల ఇంటికి మోడీ వాళ్ళ పిల్లని కూడా ఇరు, హిందువులే, ఒకే మతమే. మరి మరి ఎందుకు ఆచారము? ఏ బలవంతంగా ఏ మోడీ హిందూ నామదారులు కలిసి ఉండాలంటే అవుతుందా? అవుతుందా? అది కాదది. కానీ కొంత ఇంటలెక్చువల్స్ బాగా చదువుకున్న వాళ్ళు, యాదో ఇంగ్లాండ్లోనూ అమెరికాలో పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు మోడీ వాళ్ళు నామదారులు పెళ్లి చేసుకుంటారు. దాన్ని ఎవరు అబ్జెక్షన్ పెట్టలేము. కానీ ఈడ నువ్వు బలవంతంగా మోడీ నామదారులు కలిపేకి వస్తుందా? తర్వాత ఇప్పుడు మాలా మాదిగా ఉన్నారు, వాళ్ళ కులాన్ని గౌరవించాల, వాళ్ళ ఆచారం వేరు. మాలల్ల క్యాస్ట్ మాది వాళ్ళ ఇంట్లో అనుకుంటా భోంచేయరు, భోజనం కూడా చేయరు, అది వాళ్ళ ఆచారం. అది అదే కలెక్టర్ అయిందనుకో, ఒక ఆయన మాదిగానే కలెక్టరు, మాదిగానే ఎస్పీ ఉండాలనుకో, మాలాయన ఎస్పీ ఉండాలనుకో, అతని దగ్గర భోంచేస్తారు. అంటే సొసైటీ పెరిగే కొద్దీ అవి మా ఆచారాలు పోలు, కానీ బలవంతంగా శాసనం ద్వారా అధికారం ద్వారా తొలగించలేము. అసలు కొన్ని దేవాలయాల్లోకి అస్పృశ్యత అని చెప్పి రానికోకుండా ఉండేవాళ్ళు. దానిపైన పెద్ద పోరాటం, ఎందుకు రానియరు, మేము మనుషులు కాదా, మేము కూడా దేవుని దేవుని మొక్కుతాం అని చెప్పేవాళ్ళు. మా కనకదాసు ఉన్నాడు కదా, కురువల దేవుడు, ఆడ ఆ దేవుణ్ణి లోపలికి రానిలే కనకదాసుని, మహాభక్తుడు ఆయన, ఆయన్ని లోపల గుళ్ళేకి రానిలే హుబ్లీలో. రానికపోతే ఆయన దేవుణ్ణి కొలిచినాడు ఆడే కూర్చొని, నన్ను రాని రాని పూజారులంతా దొబ్బేస్తారు బయటికి. దొబ్బేస్తే శ్రీకృష్ణుడు ఆడ పలకొట్టాడు, ఇట్లా ఇట్లున్నాడు, ఇట్లా తిరుగుతాడు, ఆయన దగ్గరికి పోతాడు, అది పగిలిపోతుంది గోడంతా, గోడంతా పగిలిపోతుంది. అంటే అటువంటి అంటరానితనము, అటువంటి అస్పృశ్యత మంచిది కాదు, ప్రజలందరూ ఒకటే అనే ఉద్దేశంతో దేవాలయాల్లోకి రాని వల్ల అని చెప్పనని పెద్ద ఇది జరిగినాయి ఆ రోజుల్లో ఉండేవి. కానీ ఈరోజు నువ్వు ఆ విశ్వాసాలపైన దాడి చేసేదానికి నువ్వెవరు? నువ్వు ఆ దానిపైన హిజాబ్ను తొలగించడానికి ఎవరు నువ్వు? కాబట్టి ఈరోజు నార్త్ ఇండియా బగ్గుమంటా ఉంది. మన దక్షిణాది రాష్ట్రాల్లో అంత లేదు ఈ విషయము. మన ఓవైసీ ఇచ్చినాడు స్టేట్మెంట్ అంతే. అక్కడంతా కూడా అందరూ విపరీతంగా నితీష్ కుమార్ తిడుతున్నారు. దానికని మీరు కూడా సెక్యులరిజం ఉండాలని కోరుకునే వాళ్ళు మీరంతా ఇక్కడ ఉండేవాళ్ళు. కాబట్టి నేను మిమ్మల్ని అడిగేదేమంటే, వెంటనే మైనార్టీస్ అందరినీ కలుపుకొని ఓ పదివేల మందిని ఇరవై వేల మందిని కలుపుకొని ఒక ఊరేగింపు చేసేది కష్టమవుతుంది, ఆలస్యమవుతుంది. ఒక పొట్టి శ్రీరాములు సర్కిల్లో ఏడవ దగ్గర ఆ నితీష్ కుమార్ దిష్టిబొమ్మ తగలబెట్టలేరా మీరు? చిన్న దిష్టిబొమ్మ, ఎందుకంటే అది జరిగింది సెక్యులరిజానికి విఘాతం. నితీష్ కుమార్ దిష్టిబొమ్మ అన్ని చోట్ల అట్లా తిరుగుబాటు రావాలా, అప్పుడు సెక్యులరిజం అనేది పరిరక్షణ పడుతుంది. నీ బొట్టు తుడిపేసుకుంటే, నీ బొట్టు తుడిపేస్తే నువ్వు ఊరికే ఉంటావా? నువ్వు పొట్టు బొట్టు పెట్టుకుంటావు, బొట్టు పెట్టుకుంటే తుడిపేస్తే ఊరికే ఉంటావా? పద్ధతి కాదు కదా అది. దానికోసమనే సెక్యులరిజం కాపాడాలంటే ఎవరి విశ్వాసాలు, ఎవరి ఆచారాలు, ఎవరి వేషాలు వాళ్ళ మతాల్లో ఆచరిస్తారు. దానికోసము దాన్ని బలవంతంగా శాసనం ద్వారా, అధికారం ద్వారా తొలగించేదానికి పోతే భారతదేశం అనేది రావణ కాష్టం, రావణ కాష్టం అవుతుంది. దానికోసమే మేము బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నది.
అయ్యా నువ్వు స్వాతంత్ర ఉద్యమంలో మైనార్టీస్ ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, నువ్వు వాజ్పేయి లేడు, అద్వానీ లేడు, నరేంద్ర మోడీ లేడు, సుష్మా స్వరాజ్ లేదు, ఎవరు లేరు బీజేపీ వాళ్ళు. ఆయన ఇంకే సావర్కరా, ఆయన మీ నాయకుడు, ఆయన బీ బ్రిటిష్ వాళ్ళకి ఏజెంట్గా ఉన్నాడు. కాబట్టి మీకు తెలియదు, ఈ భారతదేశాన్ని ఐక్యంగా నిలిపే దాంట్లో కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజు ఒడంబడిక చేసుకొని దేశాన్ని ఐక్యంగా పెట్టగలిగిన మన అంబేద్కరు ఈ రాజ్యాంగాన్ని రచించి వెనకబడిన వాళ్ళు ఎట్లా సామాజికంగా అభివృద్ధి చేయాలా, ఏ విధంగా రిజర్వేషన్ తీసుకురావాలా, ఏ విధంగా గౌరవించాలని రాజ్యాంగాన్ని రాసినాడు. కాబట్టి కలిసి ఉంది ఈ పొద్దుటి వరకు, కలిసి ఐక్యంగా ఉన్నాం మనమంతా. కాబట్టి దాన్ని పోగొట్టొద్దండి. హిందూ భావజాలాన్ని మీరు ఓట్ల కోసం, హిందువుల పైన ఏమైనా ప్రేమనికి, హిందువుల ప్రేమ ప్రేమ ఉంటే మరి నువ్వెందుకైనా నువ్వు మాదిగా మాల వెనకబడిన కులాలు ఏది యావాదం, అది సమవాదమా సనాతన ధర్మం? పవన్ కళ్యాణ్ చెప్పేది సనాతన ధర్మం. ఏం సనాతన ధర్మం అంటే క్షత్రియుడు ఎడ తలకాయలో ఒకడు పుడతాడట, ఎదల్లో ఒకడు పుడతారట, కడపలో ఒకడు పుడతారట. ఈ కిందంతా మోకాళ్ళు పాదాలంతా ఆ దాని కిందంతా పుట్టేదంతా వెనకబడిన వర్గాలు, దళితులు, వాళ్ళంతా ఆడే కింద పోయిండల్లా కాళ్ళ కింద. వీళ్ళంతా క్షత్రియులు, వీళ్ళంతా వ్యాపారస్తులంతా బాగా పైన ఉండాల. దానికని అటువంటి సనాతన ధర్మము మీరు చూసినారు లేదో, ఖడ్గం సినిమా వాళ్ళకు కూడా పూరా పిచ్చి పట్టింది. ఖడ్గం సినిమాలో ఆ చైనా వాళ్ళు వచ్చేదో వైరస్ ఇచ్చినారంట. చైనా వాళ్ళు వైరస్ ఇస్తే మొత్తం అందరికీ వ్యాధి వచ్చేసిందట. అప్పుడు దేవుడు వచ్చి రక్షించినాడని ఆ వ్యాక్సిన్ ఒకటి కనిపెట్టినాడంటే కరోనా కరోనా పద్ధతిలో తీసినాడు. తీసి దానికి ద్వేషాన్ని సనాతన ధర్మం రావాలా అని సినిమాల్లో కూడా తీసుకొస్తున్నారు. కాబట్టి నితీష్ కుమార్కి చంద్రబాబు నాయుడికి ఆ బీజేపీతో కలిసినాక పూరా పోయింది. సెక్యులరిజంలో ఉండే వాళ్ళు కూడా ఉండే సెక్యులరిస్టులే, కానీ ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళతో కలిసినారో వాళ్ళు కూడా కాషాయ జెండా పెట్టుకున్నారు. దానికి అట్లా సినిమాలు తీస్తున్నారు. ఆ ఖడ్గంలో మతోన్మాదాన్ని అంటే ముస్లింలని వ్యతిరేకంగా చిత్రించేది, క్రిస్టియన్లు వ్యతిరేకంగా చిత్రించేది, హిందువులకంతా వీళ్ళంతా వ్యతిరేకమని చూపించేది. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది ఆ దేశము? వాళ్ళంతా కలిసి ఉంటేనే భారతదేశం. భారతదేశం ఎక్కడి నుంచి వస్తుంది? హిందూ, ముస్లిం, సిక్కు అంతా కలిసి ఉండాలి. ముస్లిం అంతా కలిసి ఉంటేనే భారతదేశం. అట్లా కాకుండా వేరువేరుగా ఉంటే ఈ భారతదేశం ఐక్యంగా ఎక్కడుంటుంది? ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఒక పెద్ద ప్రజాస్వామిక దేశం అని భారతదేశం ఏ విధంగా అనిపించుకుంటుంది? వీళ్ళంతా కలిసి ఉంటే, వీళ్ళందరూ విశ్వాసాలు, మతాలు, ఆచారాలు, వేషాలు గౌరవిస్తే ప్రజాస్వామ్య దేశం. లేకుండా నియంత రాజ్యంగా చేస్తే పిల్లైనా కూడా లోపలేసి కొడితే ఏం చేస్తుంది? తిరగబడుతుంది, యారో రోజు తిరగబడుతుంది. అది రానికూడదని కమ్యూనిస్టులు, అది రానికూడదు, వాళ్ళకు కూడా మేము అండగా ఉన్నాం, ఈ దేశంలో ఉన్న మైనార్టీలకు అండగా మేము ఉన్నాం, వాళ్ళ కోసం మేము పోరాడతాం అని చెప్పేదానికే కాంగ్రెస్, కమ్యూనిస్ట్, ఇతర సెక్యులర్ పార్టీలన్నీ ఇంకా ఉన్నాయి, దానికోసం పోరాడేవాళ్ళు. దానికోసం ఆ రకంగా దేశం కలిసి ఉంది. ఈ పిచ్చి చేష్టల మాదిరి బీజేపీ మాదిరి విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ మాదిరి చేస్తే భారతదేశం ఎప్పుడో చీలిపోయేది, చీలిపోయి చిన్న దేశం అవుతుంది. అప్పుడు నిన్ను ఎవరు లెక్క పెడతాడు? దానికోసం ఇది మంచిది కాదనే ఉద్దేశంతోనే దాన్ని బీహార్లో జరిగినా, ఢిల్లీలో జరిగినా, లేకపోతే ఇంకొక రాష్ట్రంలో జరిగినా దాన్ని తప్పుపడతా ఉన్నాం. దాన్ని ఖండిస్తే, అన్ని చోట్ల ముక్తకంఠంతో ఖండిస్తే దాన్ని మనమంతా కూడా అప్పుడు భయపడతారు. హిజాబ్ జోలికి పోరు, గడ్డాల జోలికి పోరు, సిక్కుల కత్తి జోలికి పోరు, హిందువుల బొట్టు జోలికి రారు, క్రిస్టియన్ల అదేం శిల శిల జోలికి కూడా పోరు. కాబట్టి అది మనమంతా కూడా సెక్యులరిస్టులు కాబట్టి అవి ఎక్కడ ఏ ప్రాంతంలో ఎవరు ఎప్పుడు చేసినా దాన్ని నిరసించాలా, దాన్ని ఖండించాలా, దాన్ని వ్యతిరేకించాలా. దానికోసం మీరు సెక్యులరిస్టులుగా, సెక్యులర్ వ్యవస్థ ఉండాలని కోరుకునే వాళ్ళుగా మీరు వెంటనే మీలో స్పందన రావాలా అనే చైతన్యాన్ని, ఆ యొక్క చైతన్యాన్ని మీలో తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం వేసింది. దానికోసం అవసరమైతే రేపు ఎప్పుడో టైంలో అనుకొని ఓ దగ్గర నితీష్ కుమార్ దిష్టిబొమ్మ తగలబెడితే అవే ఖండిస్తున్నారు వీళ్ళంతా. అంటే సెక్యులరిజాన్ని కోరుకునే వాళ్ళు కూడా వీళ్ళంతా కూడా ఉన్నారు అనేది ప్రజలకు అర్థమవుతుంది. దానికోసమనే అటువంటి పద్ధతుల్లో మన ఆచార వ్యవహారాల జోలికి, మన మతాల జోలికి, మత విశ్వాసాల జోలికి ఎవరు పోయినా దగ్ధమవుతారు. దాని జోలిలో అది మంచిది కాదు అది. కాబట్టి హిందువుల విశ్వాసాలు హిందువులే, క్రిస్టియన్స్ విశ్వాసాలు క్రిస్టియన్స్వే, తర్వాత ముస్లిం విశ్వాసాలు ముస్లిమ్సే. మీరంతా కొంచెం క్రిస్టియన్స్ వ్యతిరేకిస్తామా? ముస్లిమ్స్ అంతా ఏదన్నా మేము తిరుపతి నుంచి లడ్డు తెస్తే ఇస్తే మీరంతా తింటారు కదా, తీసుకుంటారు కదా భయ్. క్రిస్టియన్స్ కొంతమంది తినరు, తిన్నంత మాత్రాన బలవంతంగా తినిపిస్తావా? వాళ్ళు ఇష్టమే, ఇది డెమోక్రసీ కంట్రీ. ఏ హిందువులు ప్రసాదం ఇస్తేనే తినాలని ఏముంది, వాళ్ళ ఇష్టము, తినరు. కొన్ని ఆచారాలు, మాలా మాది వ్యవహారాలు, తర్వాత ఈ యొక్క మోడీ నాందారులు, ఆచారాలు ఇవన్నీ వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఈ విశ్వాసాలని మనం ఎవరు కూడా ఉల్లంఘించకూడదు. వాళ్ళ విశ్వాసాలు వాళ్ళు గౌరవించాలి. వాళ్ళు మార్చుకుంటే మార్చుకుని వాళ్ళ మతంలో మనకు అభ్యంతరంలే. కానీ దాన్ని బలవంతంగా శాసనం ద్వారా మాకు అధికారం ఉంది కదా, బీజేపీతో కలిసినాం కదా, నరేంద్ర మోడీ ఉన్నాడు కదా, మన హిజాబ్ తొలగిస్తే ఎవరేమనరు కదా అని నితీష్ కుమార్ అనుకుంటే పొరపాటు. నితీష్ కుమార్ ఏ పార్టీ అయినా ఖండిస్తాం, దాన్ని వ్యతిరేకిస్తాం, నీ యొక్క దిష్టిబొమ్మ తగలబెడతాం, నీకు పాతరేస్తాం. సెక్యులర్గా ఉంటేనే దేశంలో ఉండాలా. సెక్యులర్ కాకుండా మతోన్మాది, ముస్లిం మతోన్మాదైనా, హిందూ మతోన్మాదైనా, క్రిస్టియన్ మతోన్మాదైనా ఎవరి దేశంలో స్థానం లేదు. టెర్రరిస్టులు ఘాతకాలు చేసినప్పుడు ముస్లిం మైనార్టీలు ఖండించలేదా? ఖండించినారు. వాళ్ళు స్వతంత్రం కోసం పోరాడినారు, నువ్వు పోరాడినావా? కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినది. దానికని ఈ సమావేశం ద్వారా మీరు దీన్ని ప్రచారం చేసి ఏదైనా సెక్యులరిజానికి విఘాతం జరిగిందంటే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనమందరము లౌకిక వాదాన్ని కోరుకునే వాళ్ళు కాబట్టి తక్షణమే స్పందించాలి. ఏ మోతాదులో వీలైతే ఆ మోతాదులో మనము దాన్ని వ్యతిరేకించాలి. కాబట్టి మనం వేలాది మందిని కలిసి లేకపోయినా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ద్వారా అయినా దాన్ని వెలుగులోకి తీసుకురావాలి. తీసుకొస్తే దాని ద్వారా ఈరోజు ఇదవుతుంది. తర్వాత ఇంకా ఒకటి, ఈరోజు ఒక ప్రత్యేక దినం ఏమంటే మన ముస్లిం మైనార్టీ నాయకుల్ని ఉరి తీసిన రోజు ఈరోజు. ఎవరు వాళ్ళు ఆ కార్యక్రమం చేస్తున్నారు, ఉరి తీసిన రోజు ఇది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన, ఇరవై ఏడులో స్వాతంత్రం రాకముందే ఉరి తీయబడిన పండిత రాంప్రసాద్ బిస్మిల్ అస్ఫా కుల్లా హే ఖాన్ల సంస్మరణ సభ ఈరోజు. వాళ్ళిద్దరిని ఉరి తీసినటువంటి దినం ఈరోజు. దానికోసమే మన డిసెంబర్ పంతొమ్మిది కాబట్టి ఈరోజు అక్కడ ఆ కార్యక్రమం అనంతపురంలో జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఏడు అంటే ఎప్పుడు ఆ రోజు ఆంగ్లేయుల చేత ఉరి తీయబడినారు. అటువంటి వీరులు మైనార్టీలు, ముస్లిం సోదరులు. కాబట్టి వాళ్ళని గౌరవించాలా, వాళ్ళ ఆచారాలను గౌరవించాలని చెప్పి సమావేశము ఇక ఏకగ్రీవంగా ఈ యొక్క నితీష్ కుమార్ చర్యలను ఖండిస్తూ హిజాబ్ని తొలగించినటువంటి ఒక ముఖ్యమంత్రి నితీష్ కుమార్ చర్యల్ని ఏకగ్రీవంగా ఖండిస్తున్నామనే తీర్మానాన్ని అందరూ కూడా ఆచరణ చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. మీకు అందరికి ఆమోదమేనా? నితీష్ కుమార్ క్షమాపణ చెప్పాలి, నితీష్ కుమార్ క్షమాపణ చెప్పాలి, భారతదేశానికి నితీష్ కుమార్ క్షమాపణ చెప్పాలి. ముస్లిం యువతి హిజాబ్ను తొలగించినటువంటి నితీష్ కుమార్ క్షమాపణ, ముస్లిం యువతి హిజాబ్ను తొలగించినటువంటి నితీష్ కుమార్ క్షమాపణ.